ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా 2025 సంవత్సరం సెప్టెంబర్ 29 సోమవారం యొక్క దినఫలాలు కుంభరాశి వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి? ఈ రోజు దినఫలాల ప్రకారం భాగ్యస్వామి వల్ల మీరు మోసపోతారు, తస్మా జాగ్రత్త. అయితే ఏ భాగ్యస్వామి వల్ల మీరు ఎటువంటి మోసాలను చూసే అవకాశాలు ఈ రోజు దినఫలాలు
మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే తెలుసుకోండి, శ్రీ మైసమ్మ తల్లి జ్యోతిష్యాలయం ఆశీస్సులతో గురువు గారు జ్యోతిష్యం చెబుతున్నారు. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపార సమస్యలు, నమ్మిన అబ్బాయి లేదా అమ్మాయి రావడానికి పూజలు చేయడము, ఇంకా ఇటువంటి సమస్యలు ఉన్నా కానీ గురువుగారిని వెంటనే సంప్రదించండి. గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చేసి 9515466718. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలకు సరైన పరిష్కారాన్ని అయితే కనుగొనండి.
కనిపిస్తున్నాయి. మిగిలిన అంశాలు ఏ విధంగా కనిపిస్తున్నాయి? అలాగే కుంభరాశి వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి చేయాల్సినటువంటి దేవతారాధన కానీ పరిహారాలు కానీ ఏంటి? ఈ పూర్తి వివరాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోని ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు. ఇక కామెంట్ బాక్స్లో ఓం నమ శివాయ అని కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. కుంభరాశిది అధిపతి శని. వీరి యొక్క స్వభావాన్ని చూస్తే కొత్త ఆలోచనలు ఎప్పుడు కూడా చేస్తూ ఉంటారు. నమ్మకంతో ముందుకు సాగే స్వభావం వీరికి ఉంటుంది. అలాగే కొద్దిగా అమాయకులే అని చెప్పుకోవాలి. ఈ అమాయకత్వం వల్లే తరచుగా మోసపోయే పరిస్థితులు కూడా కుంభరాశి వారి యొక్క జాతకంలో కనిపిస్తూ ఉంటాయి. అలాగే బంధాలకి అనుబంధాలకి కూడా చాలా ప్రాధాన్యతని ఇస్తారు. ఎవరైనా చిన్న సహాయం చేసినా కానీ వారు చేసిన సహాయాన్ని ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. తిరిగి వారికి సహాయం చేసే ఒక మంచి సందర్భం కోసం ఈ యొక్క కుంభరాశి వ్యక్తులు ఎదురు చూస్తూ ఉంటారు. అయితే 2025 సంవత్సరం సెప్టెంబర్ 29వ తేదీ సోమవారం యొక్క దినఫలాలు కుంభరాశి వ్యక్తులకు చూస్తే గనక మిశ్రమమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మీ యొక్క భాగ్యస్వామి వల్ల మోసపోతారు. అయితే ఏ అంశాలు ఏ విధంగా ఉంటాయి అనే వివరాలు తెలుసుకునే ముందు ఈరోజు గ్రహస్థితి ప్రభావం అనేది ఈ యొక్క కుంభరాశి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. ఈరోజు సాధారణ ఫలితాలు చూస్తే ఉదయం సానుకూలమైనటువంటి ఫలితాలను మీరు చూస్తారు. పనులు వేగంగా సాగుతాయి. చాలా కాలం నుండి ఆపేసినటువంటి కొన్ని పనులు ఈరోజు పూర్తి చేయగలుగుతారు. అలాగే కొంతమంది కొత్త కొత్త పనులు మొదలు పెట్టే అవకాశాలు ఉన్నాయి. చాలా రోజులుగా పనులు వాయిదా వేస్తూ వ్యక్తులు ఈరోజు ఆ పనులు మొదలు పెడతారు. మధ్యాహ్నం నుండి కొత్త ప్రతికూలమైన వాతావరణం కనిపిస్తుంది. అనుకోని పనులు మీకు వస్తాయి. అలాగే సాయంత్రం సమయానికి భాగస్వామి వల్ల ఒక నిరాశ మీకు ఎదురవుతుంది. నమ్మకం ఉంచిన వ్యక్తి మాట తప్పడం కానీ లేదా రహస్యాన్ని బయట పెట్టడం కానీ, అంటే మీరు వారిపై నమ్మకం ఉంచి మీ యొక్క పర్సనల్ విషయాలు వారికి చెప్పారు లేదా ఎవరికి చెప్పకూడదని వారి దగ్గర మాట తీసుకున్నారు. ఏదో ఒక అంశంలో వారి దగ్గర మాట తీసుకున్నారు. వారు మాట తప్పడం కానీ లేదా మీ యొక్క రహస్యాలని బయట పెట్టడం కానీ, ఇలా నమ్మకం ఉంచిన వ్యక్తి వల్ల మాత్రం మీకు ఒక బాధ అనుభవించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆర్థిక, ఉద్యోగ, వ్యాపార ఫలితాలు కనుక ఈ రోజు దినఫలాల్లో చూస్తే వ్యాపారంలో భాగస్వామి ఒప్పందాలు ఉల్లంఘించడం జరగవచ్చు. ఉద్యోగంలో మీకు వెన్నుపోటు పడవచ్చు. డబ్బు పెట్టుబడిలో మీకు నష్టం రావచ్చు. అలాగే కుటుంబ సంబంధాలు, బంధుత్వం, ప్రేమ సంబంధం వివరాలు గనక చూస్తే భార్యాభర్తల మధ్య గొడవలు జరిగే అవకాశాలు ఉన్నాయి. ప్రేమ సంబంధాలు నిజాయితీ లేకపోవడం, అంటే మీ యొక్క ప్రేమ భాగ్యస్వామి మీ దగ్గర దాచి ఉంచినటువంటి ఒక విషయం మీకు బయటపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మీ యొక్క స్నేహితుడు కానీ స్నేహితురాలు కానీ మీ దగ్గర డబ్బు తీసుకొని తిరిగి ఇవ్వడం పోకపోవడం, ఈ విధంగా మీకు నమ్మిన ఒక వ్యక్తుల వల్ల ఒక మోసం కానీ లేదా మీరు మాట పడడం కానీ మీ యొక్క రహస్యాన్ని బయట పెట్టడం కానీ, ఇలా ఏదో ఒక రకంగా మీరు మోసపోయే అవకాశాలు ఈ రోజు దినఫలాల్లో ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో ఖచ్చితంగా కుంభరాశి వ్యక్తులు జాగ్రత్తగా ఉండాలి. వ్యాపార భాగస్వామి అయితే కనుక మీ యొక్క లాభాలని దాచిపెట్టడం, మీ యొక్క ప్రేమికులు ప్రేమికురాలు అయితే కనుక ఏదైనా పర్సనల్ విషయాన్ని మీ దగ్గర దాచిపెట్టడం, అలాగే జీవిత భాగస్వామి అయితే కనుక మీ దగ్గర ఒక పెద్ద విషయాన్ని దాచిపెట్టడం, మీ యొక్క విశ్వాసాన్ని కాపాడుకోలేకపోవడం, స్నేహ భాగస్వామి అయితే మీ యొక్క రహస్యాన్ని ఇతరులకు పంచుకోవడం, ఈ విధంగా ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క రకంగా జరిగే అవకాశాలు ఉన్నాయి. వ్యాపార భాగస్వామి వల్ల ఒక రకంగా మోసం జరిగే అవకాశాలు, ఈ యొక్క ప్రేమికుడు ప్రేమికురాలు వల్ల మరొక రకంగా, అలాగే జీవిత భాగస్వామి వల్ల మరొక రకంగా, స్నేహ భాగ్యస్వామి వల్ల మరొక రకంగా మీరు మోసపోయే అవకాశాలు ఉన్నాయి. ఈ అంశంలో ఖచ్చితంగా కుంభరాశి వ్యక్తులు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే దీనికి కారణాలు కూడా ఉన్నాయి. బుధుడు ప్రతికూలంగా ఉండడం వల్ల మాటల వల్ల మోసం జరిగే అవకాశాలు ఉన్నాయి. శని ప్రభావం కారణంగా ఆలస్యంగా సత్యం బయటపడుతుంది. రాహువు ప్రభావం వల్ల అబద్ధాలు, దోషాలని మీరు చూస్తారు. అయితే ఈ మోసం నాలుగు రూపంలో ఉండవచ్చు. అధిక మోసం వల్ల కావచ్చు, మానసిక మోసం వల్ల కావచ్చు, శారీరక మోసం వల్ల కావచ్చు, సామాజిక మోసం వల్ల కావచ్చు. అయితే భాగ్యస్వామి ఎందుకు మోసం చేశారు అని చూస్తే గనక అది అసూయ కావచ్చు, ద్వేషం కావచ్చు, ప్రేమలో సంతృప్తిని కావచ్చు, అధిక లోభం సహకారం కావచ్చు. ఈ విధంగా కొన్ని కారణాల వల్ల మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు లేదా మాట పడడం, మీ యొక్క రహస్యాన్ని బయట పెట్టడం, ఈ యొక్క విధంగా మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇది ఒక పరిహారం అని చెప్పుకోవాలి. ఎందుకంటే గత జన్మలో మీరు ఇతరులను మోసం చేసిన అనుభవాన్ని ఇప్పుడు మీరు కూడా అనుభవిస్తున్నారు అనే విషయాన్ని గమనించాలి. దేవి నవరాత్రుల ముందు ఈ సంఘటన జరగడం అనేది ఒక హెచ్చరిక. అయితే బుధవారం విష్ణు ఆలయానికి వెళ్ళి పూజ చేయడం ద్వారా మీరు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోగలుగుతారు. అలాగే కుంభరాశి వ్యక్తులు నిత్యం శని భగవానుని ఆరాధించండి. ఎందుకంటే శని ఆరాధన మీ యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాలను చూపిస్తుంది. నిత్యం శని భగవానుని ఆరాధించడం ద్వారా మీరు అనుకున్న లక్ష్యాన్ని చేరుకోగలుగుతారు. అలాగే శని ఆరాధన కారణంగా మీ యొక్క జీవితంలో అద్భుతమైనటువంటి ఫలితాలని కూడా మీరు చూడగలుగుతారు. నిత్యం శివారాధన ద్వారా కూడా అద్భుతమైనటువంటి ఫలితాలని పొందుకుంటారు. అలాగే ఏదైనా పని మొదలుపెట్టే ముందు విఘ్నేశ్వరుని ఆరాధించి పనిని మొదలు పెట్టండి. అయితే ఈరోజు దినఫలాల ప్రకారం చూస్తే కుంభరాశి వారికి ఇదొక హెచ్చరిక దినం అని చెప్పుకోవాలి. భాగ్యస్వామి వల్ల ఒక వంచన, మోసం, నిరాశ ఎదురవుతుంది. అది మీ యొక్క జీవితానికి ఒక గుణపాఠం లాంటిది. ఈ సంఘటన మిమ్మల్ని బలపడుతుంది చెప్పుకోవడంలో ఎటువంటి ఆర్థిక స్థితి అనుమతిస్తే గనక
ఆర్థిక స్థితి అనుభవిస్తే కాదు, ఆర్థిక స్థితి అనుమతిస్తే.
నేనేమన్నా ఆర్థిక స్థితి అనుమతిస్తే అన్నా నేను.
తొందర.
ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతని దానం చెయ్యండి. అవును, దానం చేయడం ద్వారా కూడా మీరు అద్భుతమైన ఫలితాలని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. మీ ఇంట్లో శ్రీ యంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించండి. శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు చూస్తారు. సో చూశారు కదండి, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.